ఆన్ చేసావా? ఇప్పుడు ఆన్ చేసావా? ఇది బిర్రు పట్టుకుంటాను నేను.
ఇదో లూజ్ చేసుకోవాలి.
అదే నా లూజు.
పద్దెనిమిదవ జత అయినటువంటి సేద్యపెద్దల విభాగంలో శ్రీ భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి మాధవరెడ్డి గారు, తల్లమాపురం గ్రామం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంతే. లూజ్ ఇళ్ళ కంటే లూజ్, ఇళ్ళ కంటే బిర్రు.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
భారీ ఎట్లేదు.
ఆరవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎద్దులు గొప్ప ఇవి కూడా.
కేక, కవ్వు కేక. ఓ జనాలు పక్కబండి. ఏమి సార్, సార్ జనాలు తలబడి పంపించారు సార్. సార్ మీరు కమిటీ వారు రండి, చెప్పండి. ఏం ఎంత లేనప్పుడు అర్థం ఉంటే ఎట్లా?
ఏనా? సరేనా.
సప్పుడే కదా, ఏం ఉండదు.
ఇంకా అయిపోయి పద్దెనిమిది, ఇంకా రెండు గాన్లు ఉన్నాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని
మూడు గాన్లు ఉన్నాయి.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఆరవ స్థానానికి నలభై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సుబ్బయ్య తింటాయి మర్చిపోయినా. దాడ ట్రాక్టర్ కట్టొచ్చింది.
అట్టుంటది కొరడా తగులుతాయంటే వింటారా? దూరం పోండి, మళ్ళా ఉసుకల్లా గుర్తొచ్చదని.
ఇరవై ఒకటి అంటన్నా చింతకుంట సుబ్బయ్య
తగ్గేదలే తగ్గేదలే, పులగ పచ్చడి తెచ్చినట్టే. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఫులన్ వెనకబడి ఉన్నాయి.
రామలింగారెడ్డి.
చెప్పు కేక.
కేశవాపురం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తాళమాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈడే పోయి కదా అనుకున్నాడు ముందర.
కేక
ఆ?
మంట మంట ఇక్కడ సిద్ధాంటి సార్లు కరెంట్ అది అక్కడ.
ఆ. మళ్ళీ అన్న హాయ్ అన్న. వెయ్యి ఎందుకు ఇచ్చావరా అంటే ఎవరికి? అదే ఇందాక పదహారు అయితే పోయి ఇచ్చాను.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఫులన్ బాషా గారు, పెద్ద చీపాడు వారి ఎడ్ల జత ఈ జత ఐదవ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి నాలుగవ స్థానానికి కూడా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో మళ్ళీ అవకాశం ఉంది.
ఉం? ఉం, రెండు గొప్ప అయినాయి.
మంట మంట ఏ
బాగుండదు.
గట్టిగా చెప్తున్నాడు ఎక్సిలేటర్ వల్ల ఈ రౌండ్లో.
మెల్లయ్యన్న నెల్లూరు టు చెన్నై అవునన్నా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న బొక్కుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
సాయం ముదురుకు నేను నేను ఇంత
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
మన ఊళ్ళోటే రా ఈ మైన ఉండేది. మన ఊళ్ళోటే ఉంటే పక్క ఊళ్ళో అంత సైజ్ తక్కువ ఉండేది. నేను కాదన్నానా ఏమన్నా అని చెప్తే
కేకలయ్యాల విజయలు కొట్టాలా?
చూసి అందరు
మీ నుంచే ఘనమైన కేకల చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి.
ఇది ఒక్కటే తల.
పీబీఎస్ బుల్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాలసుబ్బన్న గారు, వెంకట సుబ్బయ్య గారు చింతకుంట. రెండయ్యా
मैं बंडे के हम दाखिले आप गोमे में ये कांड धोबी ने धोबी की दो कर दो।
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు తాళమాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇది అరవై ఉంటుంది లాస్ట్ అది ఉంటుంది అరవై.
వెళ్ళే రౌండ్ ఎనిమిది మేకల వైద్యుల్లో
నీ నీ ఎద్దు చాలా గట్టి.
ఇది ఒక్క
చేతులు ఏ సిద్ధారణ.
చిన్న కొండలు వచ్చింది. దీని మీద ఇంకా లావు దండిగా చిన్న కొండలకి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అరవై ఐదు ఉండదు అది.
మూడవ స్థానంలో కొనసాగుతున్న ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కాదులే. ఏమి సిద్ధ, ఇది ఒకసారి ముందు ఒకసారి ముందుకు వస్తాను.
ఏముందా ఏముందా ఇది ఉంది ఉండదు రాయి మొత్తం
పక్కన కడ కట్ట
కేక
రోల్ వేసిండారు కదా. కొట్టారా భయం ఒక దెబ్బ మంచిది.
ఏమంది
కొనసాగుతున్న బొగ్గుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న పాత సంగటిపల్లి వారి ఎడ్ల జత కన్నా నిమిషం నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇప్పుడు వేస్తున్నాయి వేణపల్లి ఈడికే ఏటాకు లాస్ట్ అయిపోయినా అయిపోతాను.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి పాత సంగటిపల్లి వారి ఎడ్ల జత.
वो कैसा है खान साहब मार देते हैं कितना मारो मैं।
దాని జంపు వేరుంటుంది, జంపు వేరుంటుంది.
వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ అండి.
సమయం మీకు ఐదు నిమిషాలు.
అదే పన్నెండన్నా పదిహేను ఉంటుంది.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
అన్నారు రావాలా?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక
కార్యక్రమమా? హిందూ భోజనం అంట.
నేనే చేస్తా,
నిమిషము రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నిజంగా చేస్తా.
సర్లే వస్తాను.
ఇప్పుడే చెప్పిన తా అంటా
లైవ్ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి.
ఇప్పుడే తెలియదు అంటా నన్ను వచ్చావని ఎద్దులు ఎద్దులు మొన్నాడు అడిగి
అయ్యాన్ బుల్ రేసింగ్ లైవ్ కార్యక్రమం ఉంది. ఖాదర్ బుల్స్ లవర్, అలాగే Bull racing club, అలాగే రామ్ ఒంగోలు బుల్స్ కూడా లైవ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. ఏమని
అయ్యాన్ అయ్యాన్ చెప్పలేదు. అయ్యాన్
ముందు ముందు చెప్పింది అయ్యానే.
చెప్పినా ఇంకా కాదులే.
సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి నూట అరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
బోటు అంతా తిన్నాడే కదా. ఇంకా ఒక సంవత్సరం దాకా సెట్ కాదు ఇది.
ఎవరు వస్తారు ఇది బేటాలకు? ఎవరు వస్తారు?
తేజన్న ఒక సంవత్సరం దాకా సెట్ కాదు అంటాడా.
ఎవరు పట్టించుకోరు.
ఎందుకు సామిటి వేల సుబ్బయ్య వేల ఇది.
అదే బేటాలకు వచ్చేవాళ్ళు అంటాం అంతే.
ఆ, అదే అదే.
ఆయన క్యాక్ వేయలే ఊరికి కొడుతున్నాడు.
దగ్గర దీనికి ఫుల్గా
ఏం కొట్టాలో నోరు తెరుస్తుంది, నోరు తెరుస్తుంది.
మంచి కాక మీద ఉంది, తెరుస్తుంది కానీ ఆహారం పట్టలేకుంది.
దాని ఏం కొడతావు? నోరు తెరిచి మేయచ్చు. ఏడ్చేది అంటే.
మూడు నిమిషాలు ఉన్నది సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి నూట అరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగాలి. తగలదు. అవకాశం ఉన్నది. ఎక్కింది బొమ్మంట.
ఇంటి దగ్గర పోయి ఇడిచిపెట్టండి బండలు.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న పులన్ బాషా గారు పెద్ద చిప్పాడు వారి జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట అరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో నూట అరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సైడ్ సైడ్ ఈ రౌండ్ లో నూట అరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. మిత్రమా, ఒక్క నిమిషము ఉన్నది సమయం. చేతులు తగలకనా సారీ, దాని గురించి ప్రతిసారి చెప్పించుకోవద్దు. కర్ర కర్రలేండి. సమయం ముప్పై సెకండ్లు. నూట ముప్పై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. నూట ఇరవై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో. సమయం మీకు పది సెకండ్లు. ఖచ్చితంగా లైన్ మీద ఉంది. తీసేయండి. డాక్టర్ రంగనా నూరు, ఖచ్చితంగా నూరు అడుగులు. డాక్టర్ రంగయ్య.
अच्छा खड़ा हो ना, खड़ा नहीं। हाँ, चिराग तो खड़ा खड़ा नहीं। और एक चट्टू जो पहले बच्चे आधे काले हैं।
శ్రీ భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తాళ్ళమాపురం గ్రామం, ప్రొద్దుటూరు, కడప జిల్లా జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల అడుగులు, అనగా పన్నెండు రౌండ్లు తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగే పూర్తి వంద అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
नहीं साहब।